మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
So <clears throat> Bigg Boss O T T details అయితే ప్రజెంట్ మనకు ఒకటి వచ్చింది. మరి ఎంతవరకు నిజమో కాదో తెలీదు. బట్ ఒక లిస్ట్ అనేది అయితే బయటకు వచ్చేసింది. అప్పుడే బిగ్ బాస్ సీజన్ సెవెన్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ ఓటీటీ సీజన్ గురించి అప్డేట్ రావడమే పెద్ద గగనం అనుకుంటే ఒక లిస్ట్ కూడా వచ్చేసింది. సో ఎవరెవరు ఉండబోతున్నారు ఏంటి అనేది మాట్లాడుకుంటే కంటెస్టెంట్ నెంబర్ వన్ మన దగ్గర ఒక ట్వంటీ వన్ మెంబర్స్ లిస్ట్ అయితే ఉంది. మరి దీంట్లో ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు కన్ఫర్మ్ చేసే వరకు మనకు తెలియదు. లాస్ట్ టైం ఉల్టా పుల్టా సీజన్లో కూడా మనం ప్రతి సీజన్లో మాట్లాడుకుంటూనే ఉంటాము. తెలిసిన వాళ్ళు కొంతమంది వస్తారు, కొంతమంది అటు ఇటుగా అవుతూ ఉంటారు లాస్ట్ వరకు. బట్ ఏది కన్ఫర్మేషన్ అనేది until and unless first day వరకు కూడా నిజంగా ఎవరూ చెప్పలేరు. లాస్ట్ మినిట్లో కూడా కొంతమంది ఇటు అటు అటు ఇటు అవుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడుకుంటే contestant number one Richa Panai. Richa Panai ఈ అమ్మాయి వచ్చేసి అల్లరి నరేష్ హీరోగా వచ్చినటువంటి యముడికి మొగుడు అనే సినిమాలో చేసింది హీరోయిన్గా. అండ్ ఇంకా అడపదడప కొన్ని తెలుగు సినిమాలు చేసింది, బట్ ఎక్కువ ఫేమ్ అయితే అవ్వలేదు. మోస్ట్లీ ఒకటి చూసుకుంటే మీరు ప్రతి సీజన్లో గమనించండి, అల్లరి నరేష్ హీరోయిన్ పక్కా ఉంటుంది. మోనాల్ గజ్జర్ కానివ్వండి, లేకపోతే ఫస్ట్ సీజన్లో మన వేద అర్చన కానివ్వండి, ఏమో అంటే అతనితో నటించినా చాలు, లేకపోతే ఆయన సినిమాలో ఉన్న అల్లరి నరేష్తో కంపారిజన్లో ఉన్న ఒక అమ్మాయి మాత్రం ప్రతిసారి ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనము వేరే హీరోయిన్ వస్తుంది అనుకున్నాం కానీ తను రాలేదు లాస్ట్ మినిట్ వరకు. సరే, అది ఏమైనప్పటికీ కూడా ఈసారి మాత్రం అల్లరి నరేష్ హీరోయిన్ మరి వస్తుందో లేదో చూడాలి. రిచా పనై ఈ అమ్మాయి పేరు. తను అఫ్ కోర్స్ తెలుగు కొంచెం కొంచెం మాట్లాడుతుందంటే ఇంకోటి చెప్పనా, యముడికి మొగుడు సినిమాలో ఆమె డబ్బింగ్ ఆమె చెప్పుకుంది. So she can speak I think so. ఇకపోతే నెక్స్ట్ ప్రణవి అనకాలి. ప్రణవి అనకాలి అనే ఈ అమ్మాయి ఎవరంటే ఎయిర్ హోస్టెస్, మన తెలుగు అమ్మాయే ఎయిర్ హోస్టెస్. యూట్యూబ్లో చాలా ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి, అవి మనం చూస్తే మీకు తెలుస్తుంది. ఎయిర్ హోస్టెస్ ఈ సీజన్లో ఒక తెలుగు ఎయిర్ హోస్టెస్ని తీసుకొచ్చారు. మరి ఆ అమ్మాయి ప్రజెంట్ ఎయిర్ హోస్టెస్గా చేస్తుందా లేకపోతే కొన్ని రోజులు బ్రేక్ ఇస్తుందా చెప్పలేము, చూడాలి. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం, హీరోయిన్ అవ్వాలనుకున్నాను కానీ ఎయిర్ హోస్టెస్ అయ్యాను, ఎయిర్ హోస్టెస్ అవ్వాలనుకున్నాను కానీ హీరోయిన్ అయ్యాను అని చాలామంది చాలా సందర్భాల్లో చెప్పారు. మరి ఈ అమ్మాయి ఎంతవరకు వస్తుందో లేదో చూద్దాం. అండ్ నెక్స్ట్ బాగా వైరల్ అవుతున్న పేరు barrelakka అలియాస్ శిరీష. అంటే రీసెంట్లీ కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గానే ఉంది. నిన్న సైమా అవార్డ్స్ కూడా గెస్ట్గా పిలిస్తే వెళ్ళింది. అండ్ మోస్ట్లీ సెలబ్రిటీస్తో టచ్లో ఉంటుంది అండ్ ఈవెంట్స్ కూడా వెళ్తుంది. చాలామంది ఈవిడ్ని కొంచెం పేమెంట్ ఇచ్చి ఈవెంట్లకు అట్లా అంటే అపియరెన్స్ ఇవ్వడానికి పిలుస్తున్నారు. సో she going అనమాట. మేబీ తను వస్తుందో రాదో చూద్దాం ఏదేమైనప్పటికీ. అండ్ నెక్స్ట్ జర్నలిస్ట్ స్వప్న గారు, ప్రతిసారి ఆర్జీవి గారితో చేసినటువంటి ఎవరైనా యాంకరో లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తారేమో అని అనుకుంటున్నారు. ఈసారి జర్నలిస్ట్ స్వప్న పేరైతే బలంగా వినబడుతుంది. మరి ఆవిడ ఎంతవరకు వస్తుందో రాదో తెలియదు, బట్ ఆవిడ పేరైతే బలంగా అయితే వినబడుతుంది. And next anchor Mrudula. Anchor Mrudula గురించి చెప్పుకుంటే వచ్చి చాలా సీనియర్ యాంకర్. మన శిల్పా చక్రవర్తి, ఉదయ్ భాను గారు, సుమ గారి టైం నుంచి, అంటే వాళ్ళ వయసు కాకపోయినా ఆ టైం నుంచి చేస్తుంది. మీకు తెలిస్తే జీ తెలుగులో కొన్ని వంటల ప్రోగ్రామ్ చేసింది, ఈటీవీ ప్లస్లో చేసింది, ఈటీవీ అభిరుచిలోనూ చేసింది. చిలా చిత్కా ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా హ్యాండిల్ చేసింది యాంకర్ మృదుల. మృదుల యాంకర్ మీకు తెలిస్తే కనుక ఒకసారి చూడండి. నెక్స్ట్ నేత్ర ఫార్మర్. ఈ అమ్మాయి అంటే సి లాస్ట్ టైం రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ వెళ్ళాడు అండ్ కప్పు గెలిచాడు, చాలామంది మద్దతు లభించింది. సో ఒక ఫార్మర్ని తీసుకుంటే బాగుండని ఆలోచించారో ఏంటో తెలియదు, బట్ మేల్ ఫార్మర్ ఎందుకులే గొడవలు అవుతున్నాయి అని అనుకున్నారేమో, లేదా ఫీమేల్ ఫార్మర్ని ఎంచుకున్నారో నాకు తెలియదు. బట్ నేత్ర ఫార్మర్ ఈ అమ్మాయి మాత్రం పశువుల గురించి, పాల గురించి అండ్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ గురించి ఇవన్నిటి గురించి చాలా చాలా వీడియోస్ పెడుతూనే ఉంటుంది. మీకు తెలుస్తూ ఉంటుంది, అంటే చూస్తే ఎక్కువ ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. నేత్ర అనే ఒక అమ్మాయి ప్యాంటు షర్ట్ వేసుకొని చాలా వీడియోస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు పొలం దగ్గరే ఉంటుంది. అండ్ she looks good కూడా, చాలా బాగుంటుంది అమ్మాయి కూడా చెప్పడం, మంచి మాటకారి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మాట్లాడుతుంది, ధైర్యంగా ఉంటుంది. అండ్ దగ్గరుండి అంటే పేడెత్తడం, పాలు పిండడం ఇవన్నీ వీడియోలో పెడుతుంది అనమాట నేత్ర ఫార్మర్. సో ఒక రైతు బిడ్డ కాకపోతే ఫీమేల్ రైతు బిడ్డ కూడా వస్తుంది. అండ్ అలాగే అంటే వస్తుందో లేదో తెలియదు, లిస్ట్ మాత్రం అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ లిఖిత యలమంచిలి. లిఖిత యలమంచిలి ఎవరు అనుకుంటే ఈ అమ్మాయి Miss India A P, Miss India అయ్యింది, కాకపోతే ఏపీకి చెందిన మనిషి అనమాట. మీరు మళ్ళీ యూట్యూబ్లో కొడితే మీకు తెలిసిపోతుంది. లిఖిత యలమంచిలి ఈ అమ్మాయి ఒక మంచి మోడల్, ఎప్పటి నుంచో మోడలింగ్ రంగం నుంచి ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, అలా ఈవిని తీసుకున్నారు అనేసి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సోనియా దీప్తి, మనకి హ్యాపీ డేస్ నుంచి తెలుసు, ఆ కర్లీ కర్లీ హెయిర్ అమ్మాయి అనమాట. రీసెంట్గా మనకి అనుష్కతో పాటు కూడా సినిమాలో చేసింది, శెట్టి పోలి శెట్టిలో. అలాగే మనకి దూకుడులో కూడా బాగా ఫేమస్ ఈ అమ్మాయి, అందరికీ తెలుసు. వినాయకుడు హీరోయిన్, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇక ఇప్పుడు హీరో అంటే ఇంకో హీరోయిన్ వచ్చినట్టే తను కూడా హీరోయినే. సోనియా దీప్తి ఈ అమ్మాయి పేరు, అందరికీ సుపరిచితురాలే. కొంచెం స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది. ఈవెన్ తన క్యారెక్టర్స్ కూడా అలాంటి క్యారెక్టర్సే వస్తాయి సినిమాలో, చాలా సినిమాలో మనం చూసాం. అండ్ నెక్స్ట్ అలాగే సోనియా సింగ్, లాస్ట్ మనకి యమలీల సీరియల్ నుంచి వచ్చిన అమ్మాయి ఈమె హీరోయిన్ ఆ సీరియల్లో. ఆ తర్వాత మనకి ఇంకా విరూపాక్షలో మంచి క్యారెక్టర్ చేసింది, తేనె తెట్టల మొహం మీదకి వచ్చే అమ్మాయి. అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు రీసెంట్లీ చూసుకుంటే మన ఎక్స్ట్రాఆర్డినరీలో కూడా పోలీస్ వేషం వేసి కామెడీ కూడా పండించింది. అంటే ఎలాంటి క్యారెక్టర్ అయినా చేస్తుంది. తను కూడా ఒక మంచి క్యారెక్టర్ కోసం ఎదురు చూసినట్టయితే అనిపిస్తుంది. మేబీ తను వస్తే bigg boss తనకి ఏమన్నా హెల్ప్ అవ్వచ్చేమో చూద్దాం. సేమ్ మన ప్రియాంక సింగ్ లాగా ఉంటుంది అనమాట సోనియా సింగ్. అండ్ నెక్స్ట్ శ్యామ హరిణి, ఈ అమ్మాయి ఒక స్టాండప్ కమీడియన్. నాగబాబు గారు నిర్వహించినటువంటి స్టాండప్ కామెడీ షో ఏదైతే ఉందో యూట్యూబ్లో, దాంట్లో పార్టిసిపేట్ చేసింది. మనకు చాలా చాలా ఫెమిలియరే, అంటే అవలీలగా కామెడీ చేసేస్తూ ఉంటుంది. కొంచెం పర్సనాలిటీ, హెవీ పర్సనాలిటీ ఉండి చాలా హ్యాపీగా జోక్స్ వేస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడూ జబర్దస్త్ నుంచి కామ్ కామెడియన్స్ తీసుకొచ్చే వాళ్ళు ఈ మధ్యకాలంలో జబర్దస్త్ వాళ్ళు జబర్దస్త్లో చేసినంత కామెడీ మనకి బిగ్ బాస్లో చేయట్లేదని మనకు తెలుసు. అందుకని చెప్పేసి మరి ఏమన్నా మార్చారో లేదో. ఈవెన్ చెప్పాలంటే రతిక కూడా స్టాండప్ కమీడియనే, మనకి స్టార్టింగ్ పటాస్ నుంచి వచ్చింది అమ్మాయి, మరి ఆమె ఎందుకు కామెడీ చేయలేదు? సరే, ఏదేమైనప్పటికీ శ్యామహరిణి మాత్రం బాగా ఎంటర్టైన్ చేస్తుంది అని మాత్రం తెలుసు. రోహిణి లాగా అనుకోవచ్చు ఇంకా సింపుల్గా మనం చెప్పాలి అనుకుంటే. అండ్ నెక్స్ట్ సింగర్ పార్వతి పేరు అయితే వినిపిస్తుంది, మరి ఎంతవరకు నిజమో తెలీదు. పార్వతి మనకు తెలుసు, సూపర్ సింగర్ ద్వారా వచ్చింది ఈ అమ్మాయి. వాళ్ళ ఊరికి బస్సు కూడా వేయించింది స్మిత గారు. వెంటనే పేర్ని నాని గారిని రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఊరికి బస్సు వేయించారు. చాలా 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 జరిగాయి. ఈ అమ్మాయి మంచి ఫెమిలియర్ కూడా, చాలా బాగా మంచి సింగరు, చాలా బాగా పాట పాడుతుంది. సో అందుకని చెప్పేసి ఓటీటీ సీజన్కి తీసుకున్నారేమో అనుకోవచ్చు. సో ఓవరాల్గా ఫీమేల్ లిస్ట్ చూసుకుంటే Richa Panai and Pranavi Anakali, Barrelakka Sirisha, Swapna journalist, Mrudula anchor, Netra farmer, Likhitha Yelamanchili model and Sonia Deepti actress, Sonia Singh T V actress, Shyama Harini stand up comedian and Parvathi super singer. ఇలా పదకొండు మంది లిస్ట్ వచ్చింది. అండ్ యాజ్ యూజువల్గా అబ్బాయిల విషయానికి వెళ్తే సేమ్ పేరు లాస్ట్ టైం మనకి ఓటీటీ బిగ్ బాస్ మన రెగ్యులర్ సీజన్ సెవెన్కి ఉల్టా పుల్టాకి ఎలా అయితే పేరు బలంగా వినిపించిందో సాగర్ గారి పేరు మళ్ళీ వినబడుతుంది. మరి ఆయన తీసుకొస్తారు. సాగర్ గారు అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఫార్మర్ హీరో అనుకోవచ్చు, టీవీ సీరియల్లోనూ హీరో, బాగా ఫెమిలియర్. అండ్ shivaji గారి లాగా ఆయనకి మంచి I mean ఒక మంచి విషయాలు చెప్తాడు అన్నట్టు బాలాదిత్య shivaji గారి లాగా ఒక గౌరవం కూడా ఉన్న వ్యక్తి అనమాట. మేబీ తను వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. అండ్ తర్వాత శ్రీ, ఈ అబ్బాయి bus stop hero. Bus stop అనే సినిమా వచ్చింది అప్పట్లో, దాంట్లో హీరో. తర్వాత కూడా అడపతడప ఒకటి రెండు సినిమాలు చేశాడు కానీ మళ్ళీ ఎక్కడ కనపడలేదు. ఈ మధ్యకాలంలో ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. సోషల్ మీడియాలో కూడా కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు, పర్వాలేదు, అప్పుడప్పుడు ఏవో పెడతా ఉంటాడు. అండ్ చిన్న చిన్న వెబ్ సిరీస్లో అక్కడిక్కడ అడపతడప కనబడుతూనే ఉన్నాడు. శ్రీ ఇతను ఫార్మర్ హీరో, ఇతను కూడా చెప్పాలి అనుకుంటే. And next Bhadram comedian. Bhadram comedian అనే కంటే కూడా చాలామందికి తెలియని ఇంకో కోణం కూడా ఉంది. మన గౌతమ్ కృష్ణ లాగా తను కూడా, భద్రం గారు కూడా ఒక మంచి డాక్టర్ యాక్చువల్లీ చెప్పాలి అంటే. Is a very అంటే వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా. ఎంత బాగా కామెడీ చేసి మరి ఆయనకు సినిమాలు బాగానే ఉన్నాయి, మరి ఎంతవరకు వస్తారో లేదో మనకు తెలియదు. అండ్ ఇకపోతే బా అభినవ్, బిఏ అభినవ్, ఇతను ఒక మోడల్ అనమాట. మన ప్రిన్స్ యావర్ లాగా మోడల్. ఇంతకుముందు మన కిరణ్ రా రాథోడ్, ఎవరు ఎవరు అబ్బాయి రాథోడ్ వచ్చాడు లాస్ట్ సీజన్లో, సేమ్ అతను లాగానే ఇతను కూడా ఒక మోడల్.
మీకు ఇంకా చెప్పాలి అంటే బా అభినవ్ అని కొడితే వచ్చేస్తుంది, ఇన్స్టాలో ఎక్కడైనా ఉంటుంది. మంచి సిక్స్ ఫీట్ ఉంటాడు హైట్ అబ్బాయి, తను కూడా ఒక మంచి మోడల్, థర్టీ వన్ ఇయర్స్ అబ్బాయి అనమాట. సో బా అభినవ్. అండ్ నెక్స్ట్ హైదరాబాద్కి చెందినటువంటి మోడలే తను కూడా. అండ్ యశ్వంత్ మాస్టర్ కొరియోగ్రాఫర్, ఈయన తెలుసు మనకి డి తర్వాత ఆల్మోస్ట్ అడపతడప ప్రతి రియాలిటీ షోస్ ఉన్నా లేకపోతే ఏదైనా ఈవెంట్స్, స్పెషల్ ఈవెంట్స్, పండగలకి పబ్బలకు ఉండే ఈవెంట్ ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటాడు. ఈయన పండు వీళ్ళందరూ ఉంటారు. మరి యశ్వంత్ గారి పేరు అయితే వినబడుతుంది కొరియోగ్రాఫర్ కేటగిరీలో. అండ్ నెక్స్ట్ కృష్ణం రాజు, ఈ అబ్బాయి ఎవరు అంటే మన ఆర్టిస్ట్ గౌతమ్ రాజు గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి అనమాట. ఇతను కూడా ఒక సినిమా చేశాడు, కృష్ణారావు సూపర్ మార్కెట్ అని ఒక సినిమా వచ్చింది. అది పర్వాలేదు, ఓ మోస్తారు ఆడింది. బట్ ఆ తర్వాత ఇతను ఎక్కడ కనపడలేదు. చాలా బాగుంటాడు ఈ అబ్బాయి కూడా, హీరో మెటీరియలే. గౌతమ్ రాజు గారు అబ్బాయి. గౌతమ్ రాజు గారు మీకు బాగా తెలుసు, సుపరిచితుడు, మంచి కమెడియన్ యాక్టర్, ఎప్పటి నుంచో ఉన్నాడు, బ్రహ్మానందం టైం నుంచి ఉన్నాడు, ఏవిఎస్ వాళ్ళ కేటగిరీ అనమాట. సో గౌతమ్ రాజు గారు అబ్బాయి కృష్ణం రాజు తన పేరు, తను కూడా హీరో యాక్చువల్లీ చెప్పాలి అంటే. నెక్స్ట్ dora sai teja, ఇతను రీసెంట్లీ ఇన్స్ మన సోషల్ మీడియాలో ఏదో చిన్న న్యూడ్ వీడియో పెట్టి బాగా వైరల్ అయిపోయాడు. అండ్ ఈయన ఆర్జీవీకి సినిమాకి డైరెక్టర్ కూడా. చిన్న అబ్బాయి, షార్ట్ ఫిలిమ్స్ తీస్తాడు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు, కామెడీ కూడా చేస్తాడు. మరి ఏం ఇతని పేరు కూడా బలంగా వినపడుతుంది ఈ మధ్యకాలంలో. అండ్ నెక్స్ట్ ఇతను కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వజ్జా వెంకట గిరిధర్ గారు, ఇతను మన బ్రహ్మాజీ, సమీర్ ఆ టైం నుంచి మనకి సుపరిచితుడు, ఎప్పటి నుంచో టీవీ సీరియల్స్, సినిమాలు, ప్రతి సినిమాలో ఉంటాడు ఈ వదిన క్యా బావ క్యారెక్టర్లో లేకపోతే అన్నయ్య క్యారెక్టర్స్లో. సో వజ్జా వెంకట శ్రీధర్ గారు, ఈయన కూడా వస్తున్నారని ఒక వార్త. And next Dheeraj K V, Dheeraj K V గురించి మాట్లాడుకుంటే మీకు అమ్మరాజ్యంలో కడప రెడ్లు అనే సినిమా ఆర్జీవి గారు తీసిన దాంట్లో లోకేష్ గారి స్పూఫ్ క్యారెక్టర్ చేసినటువంటి అబ్బాయి అనమాట. తర్వాత కూడా చాలా సినిమాలు చేశాడు, కొన్ని కొన్ని సినిమాలు లీడ్గా కూడా చేశాడు, షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ బాగానే చేస్తాడు అనమాట. సో ఈ అబ్బాయి అంటే అప్కమింగ్ యాక్టర్లో తను కూడా ఉన్నాడు. సో ధీరజ్ కేవి ఇతని పేరు కొట్టినా మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ విక్రాంత్ రెడ్డి, స్పార్క్ అనే ఒక సినిమాలో హీరో అనమాట, రీసెంట్లీ రిలీజ్ అయింది. మెహరీన్ ఫిర్జాదా దాంట్లో హీరోయిన్. అండ్ చాలా మహామహులు ఉన్నారు, భారీ బడ్జెట్ సినిమా కూడా, దానికి ఇతనే ప్రొడ్యూసర్ కూడా. అండ్ ఇతనికి డైరెక్షన్ నాలెడ్జ్ ఉంది, స్క్రీన్ ప్లే నాలెడ్జ్ ఉంది, స్టోరీ నాలెడ్జ్ ఉంది. అంటే ఒక మా మల్టిపుల్ పర్సనాలిటీ అనమాట. అంటే అట్లా చెప్పలేను, ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పుకోవచ్చు. స్పార్క్ అనే ఒక సినిమా రీసెంట్లీ మొన్నే రిలీజ్ రిలీజ్ అయింది, ఇప్పుడు ఓటీటీలో కూడా ఉన్నట్టుంది. క్రి విక్రాంత్ రెడ్డి దాని హీరో. సో ఓవరాల్గా ఇక అబ్బాయిల విషయానికి వస్తే Sagar actor, Sri bus stop hero, Bhadram గారు కమీడియన్, బా అభినవ్ మోడల్, యశ్వంత్ మాస్టర్ కొరియోగ్రాఫర్, అలాగే కృష్ణం రాజు గౌతమ్ రాజు గారు అబ్బాయి హీరో, దొరై సాయి తేజ అండ్ వజ్జా వెంకట గిరిధర్ గారు and Dheeraj K V, Vikrant Reddy Spark movie hero. So ఓవరాల్గా ట్వంటీ వన్ మెంబర్స్ లిస్ట్ అయితే నా దగ్గర ఉంది. మరి ఈ అమ్మాయిలు ఈ అబ్బాయిలు అసలు మొత్తం ఈ గ్రాఫ్ వీళ్ళందరూ వస్తారో లేరో మనము అంటే ఇంకా ఫిబ్రవరి వరకు ఆగాల్సిందే. బట్ ఫస్ట్ ఓటీటీ గురించిన అప్డేట్ మనకే వచ్చింది అండ్ ఒక లిస్ట్ కూడా వచ్చింది. ఇది ఎంతవరకు నిజమో వేచి చూద్దాం. Thank you so much.